Hey guys, welcome back my channel Veg Foodies Rjy. వాళ్ళు నేను ఆవిరి కుడుము ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. దాంతో పాటుగా మనం దీపం పెట్టే ఆవిరి కుడాలు ఉంటాయి కదండి, అది కూడా ఈజీగా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. అది మనం ప్రసాదంగా కూడా ఈజీగా తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం అని చెప్పి ముందు రేషన్ బియ్యం తీసుకుని బాగా కడుక్కోవాలి. దీనికి రేషన్ బియ్యం అయితేనే బాగుంటుందండి. కడుక్కున్న వాటిని బాగా వాటర్ అంతా పోయేలాగా ఫిల్టర్ చేసేసుకొని ఆ బియ్యాన్ని ఒక క్లాత్ పైన ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. క్లాత్ అంతా వాటర్ని పీల్చేసుకొని బియ్యం డ్రైగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని జల్లించుకొని ఆ పిండిని మనం ఒక కళాయిలో వాటర్ ఇంకా కొంచెం జీలకర్ర సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మరిగే టైంలో ఆ పిండి కూడా వేసుకొని ఇదిగోని చూపించే విధంగా కలుపుకోవాలి. ఇది వేడిగా ఉన్న టైంలోనే మనం ఉండ్రాళ్ళ కింద చుట్టేసుకోవాలండి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం చన్నీళ్ళు అనేది ఒక గిన్నెలో పక్కన పెట్టుకొని ఒక్కొక్కసారి మనం వాటర్లో ఈ చెయ్యి పెట్టి తర్వాత తీసి ఇలా ఉండల్లా చేసేసుకోవాలండి. అంతేనండి. వీటిని పక్కన పెట్టేసుకొని అదే ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం బియ్యపిండి వేసుకొని మొత్తం అంతా పట్టే విధంగా ఇదిగోండి నేను చూపించిన విధంగా కేక్ ఎలా అయితే చేస్తామో అలా చేసుకొని అందులో ఈ పిండిని స్టఫ్ చేసుకొని మధ్యలో కొంచెం హోల్లా పెట్టుకోవాలి. అంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేస్తే మనకి కిందకు దిక్కకుండా కొంచెం చూసుకొని వీలుగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ఫ్లిప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని తర్వాత ఇడ్లీ పాత్రలో కానీ ఏదన్నా గిన్నెలో కానీ ఆవిరి పెట్టుకుని ఆవిరిలో ఉడకనివ్వాలండి వీటన్నిటిని కూడా. తర్వాత మనం ప్రసాదం కింద దేవుడికి పెట్టడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ఉంది కదండి. మీరు ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.